ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువత కోసం కౌశలం అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం ద్వారా నిరుద్యోగులు విద్యా అర్హతలకు తగిన ఉద్యోగాలు పొందడానికి సులభతరము అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తి చేసి నిరుద్యోగుల వివరాలను నమోదు చేశారు. పద్దెనిమిదేళ్ల పైబడిన పదో తరగతి నుంచి పీజీ, పిహెచ్డి వరకు చదివిన యువతకు వృత్తి నైపుణ్య శిక్షణ అందించడానికి సచివాలయాలను వేదికగా మార్చారు. ప్రత్యేక స్కిల్ టెస్టులు నిర్వహించబడ్డాయి. పరీక్షలు సమర్థంగా సాగేందుకు అవసరమైన పరికరాలు, విధి విధానాలు అందించబడ్డాయి. నమూనా పరీక్షల ద్వారా మెరుగుదల సూచనలతో అసలు పరీక్షలను ఏర్పాటు చేస్తున్నారు. శిక్షణ పొందిన యువత తరువాత వర్క్ ఫ్రం హోమ్ ద్వారా స్థిరమైన ఆదాయం పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి యువత వివరాలు సేకరించారు. విద్యార్హత, ఆసక్తిని బట్టి వారికి శిక్షణ ఇస్తారు. శిక్షణ సమయంలో ప్రోత్సాహకంగా కొంత మొత్తాన్ని కూడా అందిస్తారు. తదుపరి ఉద్యోగం, ఉపాధి అవకాశాలను కల్పించి యువత ఇంట్లోనే వర్క్ ఫ్రం హోమ్ ఉద్యోగాలు చేయగలుగుతారు. ఈ కార్యక్రమం ద్వారా నిరుద్యోగులు వారి నైపుణ్యాలను మెరుగుపరుచుకొని, ప్రతిభను గుర్తించుకొని ఉద్యోగానికి అవసరమైన అర్హతలు పొందగలుగుతారు. వివిధ కంపెనీలు, సంస్థల అవసరాలకు అనుగుణంగా యువతకు అవసరమైన శిక్షణ ఇవ్వబడుతుంది. మొత్తం మీద కౌశలం అనే కార్యక్రమం రాష్ట్ర యువతకు ఉపాధి కల్పించడం, వృత్తి నైపుణ్యాలను పెంపొందించడం లక్ష్యంగా రూపొందించబడింది.